రాష్ట్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగిన అతిపెద్ద డీఎస్సీని విజయవంతంగా పూర్తి చేసిన కూటమి ప్రభుత్వం గురువారం విజేతలకు నియామక పత్రాలు అందించబోతోంది. అమరావతి సచివాలయం సమీపంలో ఏర్పాటు చేసిన ప్రాంగణంలో ఇందుకు సంబంధించి పాఠశాల విద్యాశాఖ విస్తృత ఏర్పాట్లు చేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా డీఎస్సీలో ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేయనున్నారు. గత వారం అందజేయాల్సి ఉండగా అప్పట్లో వర్షాల నేపథ్యంలో వాయిదా పడింది. గురువారం డీఎస్సీ సాధకులకు నియామక పత్రాలు అందజేయనుండటంతో బుధవారం జిల్లా విద్యాశాఖ అధికారి రవికుమార్ ఏర్పాటు చేసిన ప్రత్యేక ఆర్టీసీ బస్సులలో బయలుదేరారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గత ఏడాది బాధ్యతలు చేపట్టిన వెంటనే పదమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగున Mega dsc ఫైలుపై తొలి సంతకం చేశారు. ఆ తరువాత అన్ని అవాంతరాలను అధిగమించి రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ Mega dsc క్రతువును విజయవంతంగా ముందుకు నడిపించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పటి వరకు ఒకసారి చరిత్రను పరిశీలిస్తే డీఎస్సీల ఛాంపియన్ చంద్రబాబు నాయుడేనని స్పష్టమవుతోంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు గత ముప్పై ఒక్క సంవత్సరాల్లో పద్నాలుగు డీఎస్సీలను ప్రకటించడం ద్వారా ఒక లక్ష తొంభై ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది టీచర్ పోస్టులను భర్తీ చేసిన ఘనత తెలుగుదేశం కూటమి ప్రభుత్వాలకే దక్కుతుంది. ఐదేళ్ల పాలనలో ఒక్క టీచర్ పోస్టును భర్తీ చేయని వైసీపీ పెద్దలు కూటమి ప్రభుత్వం ప్రకటించిన మెగా డీఎస్సీని అడ్డుకునేందుకు చేయని ప్రయత్నం లేదు. దీనిపై మొత్తం నూట ఆరు కేసులు దాఖలు చేశారు. అయితే మొదటి నుంచి ఈ విషయంలో చిత్తశుద్ధితో ఉన్న మంత్రి లోకేష్ అధికారులకు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తూ విజయవంతంగా నియామక ప్రక్రియ పూర్తయ్యేలా చేశారు. Mega dsc నోటిఫికేషన్ విడుదల చేశాక కేవలం నూట యాభై రోజుల వ్యవధిలో నియామక ప్రక్రియను పూర్తి చేసి రికార్డు సృష్టించారు. మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వగా ఎంపికైన పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క మందికి గురువారం నియామక పత్రాలు అందజేయనున్నారు. మంత్రి నారా లోకేష్ ప్రత్యక్ష పర్యవేక్షణలో Mega dsc ప్రక్రియలో ఎక్కడా ఎటువంటి విమర్శలకు తావు లేకుండా అత్యంత పకడ్బందీ చర్యలు తీసుకున్నారు. ఎన్ని అవాంతరాలు
కూడా వెళ్తున్నారు. ఈ ముప్పై ఏడు బస్సుల్లో కూడాను ఎటువంటి అంతరాయం లేకుండా ఆ, సురక్షితంగా వాళ్ళని అక్కడ తీసుకెళ్లి మళ్ళీ తీసుకురావడానికి మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము వెళ్తున్నామండి. మొత్తం మేము ఎనిమిది మంది వెళ్తున్నాము. ఓవరాల్గా నేను ఇన్ఛార్జ్గా ఉన్నాను. ఏడు మంది స్టాఫ్ని ఇచ్చారు. అన్ని బస్సులు కూడాను సేఫ్గా తీసుకెళ్లి తీసుకురావడానికి మేము ట్రై చేస్తాం. ఈ మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము వెళ్ళడం జరుగుతుంది.
గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా డిఎస్సిలో క్వాలిఫై అయిన అందరికి కూడా సర్టిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ ఆర్డర్స్ ఆ సందర్భం విశాఖ మన శ్రీకాకుళం నుంచి ముప్పై ఏడు బస్సుల్లో ఇక్కడ సెలెక్ట్ అయినటువంటి డిఎస్సి అందరినీ కూడా అక్కడ పంపుతున్నారు. దానికి మన జిల్లా కలెక్టర్ గారు, మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో, ఇలా డిఈఓ గారు, ఆర్డీఓ గారు అందరూ కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మేము నేను ప్రతి బస్సుకి ఇప్పుడు ఒక్కొక్క బస్సుకి ఒక కానిస్టేబుల్ ఇచ్చే అవకాశం తక్కువగా ఉంది కాబట్టి ఒక ఆరు బస్సులకి ఐదు బస్సులకి ఒక సిబ్బంది తరఫున ఓవరాల్గా ఒక సబ్ ఇన్స్పెక్టర్ని ఇన్ఛార్జిగా ఇస్తూ మా ఎస్పీ గారు నిర్ణయం తీసుకున్నారు. దాని ప్రకారం అన్ని బస్సుల్లో కూడా మా యొక్క పోలీస్ సిబ్బంది ఎస్కార్ట్ మనం పంపుతున్నాం. దానికి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ కూడా జరిగినాయి. ఆల్రెడీ పదిహేడు బస్సులు పోయినాయి ఇక్కడి నుంచి. అన్నీ కూడా ఇంకొక అరగంటలో ఆరు ముప్పై ఏడు బస్సులు కూడా ఇక్కడి నుంచి బయలుదేరి మధ్యలో కూడా ఇక్కడ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ బస్సులు ఉన్నాయి, ఏ లొకేషన్లో ఉన్నాయి, ఎలా వెళ్తున్నాయి, ఏంటి అనేది వీళ్ళందరికీ కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు పాయకరావుపేట లంచ్ ఏర్పాటు చేశారు. అన్నీ కూడా ఏర్పాట్లు అన్నీ కూడా చక్కగా చేయడం జరిగింది. మా ఎస్పీ గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన government degree college arts college నుండి మెగా డిఎస్సిలో ఎవరైతే ఎంపిక కాబడ్డారో వాళ్ళకి నియామక పత్రాలు అన్న గౌరవ ముఖ్యమంత్రి వారి ద్వారా తీసుకునే నిమిత్తం మన జిల్లా నుండి ముప్పై ఏడు బస్సుల్లో ఆరు వందల డెబ్బై నాలుగు మంది ఉపాధ్యాయులుగా ఎంపిక కాబడిన వారు బయలుదేరుతున్నారు. వాళ్ళతో పాటు మరొక ఆరు వందల డెబ్బై నాలుగు మంది ఎస్కార్ట్లు కూడా బయలుదేరుతున్నారు. అయితే గత పంతొమ్మిదవ తారీఖున జరగవలసింది అతి భారీ వర్షాల వల్ల అది రేపటికి పోస్ట్పోన్ అయింది. రేపు మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో అమరావతిలో గౌరవ ముఖ్యమంత్రి ద్వారా ముఖ్యమంత్రి గారి ద్వారా మన ఎంపిక కాబడిన ఉపాధ్యాయులు అందరూ కూడా వారి యొక్క నియమ పత్రాలు తీసుకుంటారు. వారికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా జిల్లా విద్యాశాఖ శాఖ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. మార్నింగ్ కూడా ఇక్కడ మేము వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేసాం. అలాగే పాయకరావుపేటలో కూడా లంచ్ ఏర్పాటు చేసాం. అలాగే విజయవాడలో వాళ్ళు నైట్ స్టే చేయడానికి accommodation, dinner, morning breakfast, lunch, అలాగే రేపు ఈవినింగ్ డిన్నర్ కూడా డిపార్ట్మెంట్ ఏర్పాటు చేస్తుంది. ఎవరికి ఎటువంటి ఇబ్బంది రాకుండా అన్ని డిపార్ట్మెంట్లతో సమన్వయంతో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదకి అవార్డులు వెళ్తున్న వాళ్ళందరూ కూడా విద్యాశాఖ తరఫున వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశముల మేరకు, అలాగే మా కమిషనర్ గారు ఇచ్చినటువంటి ఎప్పటికప్పుడు ఇచ్చిన సూచనల మేరకు కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ఈ ప్రయాణంలో ఏ ఒక్క ఎంపిక కాబడిన అభ్యర్థి కానీ వారితో పాటు వచ్చినటువంటి ఎస్కార్ట్ కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా ప్రాపర్గా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. Thank you.